Hello అండి, welcome back to our channel Six of Wands. So me person current energies, me current energies and next action ఏంటి, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అనేది చూద్దాం. సో ఇక్కడ మనకి మీ పర్సన్ ఎనర్జీస్ చాలా క్లారిటీగా వచ్చాయి. అంటే మీ పర్సన్ రీయూనియన్ కోసమే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ మీ పర్సన్ చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు అక్కడ. అంటే మేబీ తను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ఆ problems maybe regarding other karmics and financial problems and career problem కూడా ఉంది. సో రీసెంట్ పాస్ట్లో అసలు ఏం జరిగింది అనుకుంటే, ఈ పర్సన్ మిమ్మల్ని ఒక టుక్ you for granted అన్నవి ఇక్కడ. అంటే జస్ట్ మీరు ఏదో ఒక క్యాజువల్ రిలేషన్గా స్టార్ట్ అయిన మీ రిలేషన్షిప్ ఒక డీప్ బాండింగ్లోకి వెళ్ళింది. డీప్ బాండింగ్ అని మీరు అనుకున్నారు, బట్ మీ పర్సన్ అనుకోలేదు అక్కడ. బట్ తర్వాత ఈ పర్సన్ ఏం చేశారంటే మిమ్మల్ని ఒక భ్రమలో పెట్టేశారు. అంటే మీరు ఇద్దరు ఒక డీప్ బాండింగ్లో ఉంటున్నట్టుగా మీరు ఫీల్ అయ్యేటట్టు చేశారు. బట్ మీ పర్సన్ డీప్లీ ఇన్వాల్వ్ అవ్వలేదు ఈ రిలేషన్షిప్లో. సో అలా అవ్వకుండా మీ పర్సన్ కార్మిక్స్తో కనెక్ట్ అయి ఉన్నారు. ఓకే, సో ఇలా మీ పర్సన్కి మీకు మధ్య సెపరేషన్కి అదొక రీజన్ అయింది. అండ్ తర్వాత మీరేం డిసైడ్ అయ్యారంటే, ఇక్కడ ఇదంతా కరెక్ట్ కాదు, ఓకే, మీరు మీ పర్సన్ లైఫ్లో ఒక ఆప్షన్గా ఉండకూడదు, మీరు మెయిన్ పర్సన్లా ఉండాలి అని మీరు అనుకున్నారు. కానీ అక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని స్టిల్ ఒక ఆప్షన్ లాగానే చూస్తున్నారు. ఈవెన్ దో ఇది డీప్ బాండింగ్ అని మీరు అనుకున్నా మీ పర్సన్ అనుకోలేదు. సో అందుకే మిమ్మల్ని ఒక ఆప్షన్గా పెట్టుకున్నారు. బట్ మీరు అదంతా యాక్సెప్ట్ చేసే మెంటాలిటీ కాదు మీది. ఓకే, సో మీరు ఈ రిలేషన్షిప్ని ఇక వద్దు అనుకున్నారు అండ్ మూవ్ ఆన్ అయిపోయారు అండ్ సైలెంట్ అయిపోయారు. అండ్ ఈ పర్సన్కి ఇప్పుడు ఎప్పుడైతే మీరు డిస్కనెక్ట్ అయిపోయారో, మీ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయిపోయారో, ఈ పర్సన్కి మీ వాల్యూ ఏంటో తెలుస్తుంది. సడన్లీ ఈ పర్సన్కి ఏదో అనిపించింది. ఎలా అంటే తన లైఫ్లో ఏదో ఒక వాల్యుబుల్ పర్సన్ ఎవరినో పోగొట్టుకుంటున్నట్టుగా అనిపించింది. అండ్ మీ రిలేషన్షిప్ కోసం చాలా డీప్గా థింక్ చేయడం అండ్ మీ పిక్స్ చూసి ఎమోషనల్ ఫీల్ అవ్వడం, మీ మెసేజెస్ అవన్నీ చదువుకొని నైట్ టైం చాలా ఎమోషనల్గా డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకుని ఏడవటం, ఇలాంటివన్నీ గుర్తొస్తున్నాయి. ఇలాంటివన్నీ జరిగాయి ఈ పర్సన్కి. అండ్ మీరు మీ బిహేవియర్ కూడా చాలా చేంజ్ చేసేసుకున్నారు. అంటే సడన్లీ మీరు మీ పర్సన్ని గోస్ట్ చేసేసారు. ఇక్కడ కొంతమంది బ్లాక్ చేసేసారు అండ్ కొంతమంది మీ డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసినట్టుగా మీరు మీ అంతటి మీరు ఈ రిలేషన్షిప్ నుండి బయటకు వచ్చేసారు. సో ఈ పర్సన్ ఇదంతా చూసి చాలా అప్సెట్ అయిపోయారు. కానీ అప్సెట్ అయిన తర్వాత కూడా అనుకున్నారు, ఈ పర్సన్ మీరు ఎక్కువ రోజులు దూరంగా ఉండలేరు, మీరే వచ్చేస్తారు మీ పర్సన్ దగ్గరికి, మీరే వెళ్ళిపోతారు, మీ అంతటి మీరే, తను కష్టపడక్కర్లేదు మిమ్మల్ని మళ్ళీ రిటర్న్ తెచ్చుకోవడానికి అని చాలా సైలెంట్ ఉన్నారు. అగైన్ అండ్ అగైన్ ఈ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు ఇక్కడ. కానీ మీరు ఎన్ని రోజులని వెయిట్ చేయాలి ఈ పర్సన్ కోసం, ఈ మెసేజ్ కోసం, కాల్ కోసం, ఆ మొబైల్ పట్టుకొని పిచ్చి వాళ్ళలా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అని మీరు సడన్లీ మీ ఒపీనియన్ మార్చుకున్నారు. మీరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేశారు ఇక్కడ మీ పర్సన్కి. సో ఇప్పుడు మీ పర్సన్కి తెలుస్తుంది మీ వాల్యూ ఏంటి అనేది. ఓకే, మీరు లేకుండా మీ person life incomplete and something is bothering them. అంటే ఆ కర్మ అనేది ఫేస్ చేయడం స్టార్ట్ అయింది మీ పర్సన్ లైఫ్లో ఇప్పుడు. అంటే మిమ్మల్ని కాదని ఏ కార్మిక్స్ని అయితే తను మీ పర్సన్ యాక్సెప్ట్ చేశారో ఆ కార్మిక్స్ అందరూ మీ పర్సన్ని వదిలేసి వెళ్ళిపోవడం అండ్ వాళ్ళు మెటీరియలిస్టిక్ థింగ్స్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం. ఓకే, అండ్ మీ పర్సన్ ఫినాన్షియల్ కండిషన్ని ఎక్స్పోజ్ చేయడం, మీ పర్సన్ క్యాపబుల్ పర్సన్ కాదు ఫ్యామిలీ స్టార్ట్ చేయడానికి ఆర్ వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి మీ పర్సన్ దగ్గర ఫినాన్షియల్లీ not okay అన్నట్టుగా వాళ్ళు ప్రూవ్ చేయడం, మీ పర్సన్ని ఇన్సల్ట్ చేయడం, అలాంటివి చేయడం వల్ల మీ పర్సన్కి తను ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది అర్థమైంది. అంటే ఈ కార్మిక్స్ జస్ట్ వాళ్ళ హ్యాపీనెస్ కోసం మీ పర్సన్ లైఫ్లోకి వచ్చారు అనేది మీ పర్సన్కి తెలుసుకున్నారు. సో అందుకే ఆ కార్మిక్స్ని మీతో కంపేర్ చేసి చూసుకుంటే మీరు కంప్లీట్లీ ఒక హోల్ ప్యాకేజ్ అనమాట. అంటే కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్ మీరు, కానీ మిమ్మల్ని వదిలేసి అలాంటి కంపాటబిలిటీ లేని వాళ్ళతో రిలేషన్లోకి వెళ్ళారు మీ పర్సన్. బట్ ఇప్పుడు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్ లీగల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. బట్ ఇక్కడ అయినా కూడా స్టిల్ సైలెన్స్ అనేది నడుస్తుంది మీ ఇద్దరి మధ్య, నో కమ్యూనికేషన్. మీ పర్సన్ మీకు మెసేజ్ చేయాలని చాలా ట్రై చేస్తున్నారు, బట్ ఆ కరేజ్ అనేది రావట్లేదు. మేబీ మీరు రిజెక్ట్ చేస్తారేమో అన్న ఫియర్ ఉంది. సో చాలామందికి ఇక్కడ మీ పర్సన్ డ్రంక్ మెసేజెస్ పంపించవచ్చు.
అన్ఎక్స్పెక్టెడ్ టైమింగ్లో అన్ఎక్స్పెక్టెడ్ మెసేజ్ రావచ్చు. ఓకే, మీరు ఎక్స్పెక్ట్ చేయరు, మీరు అనుకుంటారు అంతా అయిపోయింది, మా ఇద్దరి మధ్య ఏం లేదు అనుకునే టైంలో మీ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు. ఓకే, బట్ ఇది ఒక డివైన్ కనెక్షన్ కాబట్టి మీరు మెసేజ్ చేసిన రిప్లై ఇవ్వచ్చు. అకార్డింగ్ టు this reading, రీడింగ్లో ఉన్న ఎనర్జీస్ ప్రకారం చెప్తున్నాను నేను. ఓకే, ఇది ఒక డివైన్ కనెక్షన్, మీరు డివైన్ కౌంటర్ పార్ట్స్. అందుకే మధ్యలో ఎంతమంది కామిక్స్ వచ్చినా వాళ్ళంతట వాళ్ళే వెళ్ళిపోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, ఇది 100% షూర్. ఓకే, ఎందుకంటే మీరు divine counterparts, divine masculine feminine energies మీరు. అండ్ పాస్ట్ లైఫ్లో కూడా మీరు divine counterparts. Okay, past లైఫే కాదు, సో మెనీ లైఫ్స్ మీరు లైఫ్ షేర్ చేసుకున్నారు. సో ఈ పర్సన్ మీ ఫొటోస్, మీ మెసేజెస్ ఇవన్నీ చూసుకొని నైట్ టైం చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. అండ్ నైట్ టైం నిద్ర కూడా పట్టట్లేదు ఈ పర్సన్కి. అదే నైట్ టైంలో మీకు మెసేజ్ పంపించాలని రోజు ట్రై చేస్తున్నారు, బట్ మీరు రిజెక్ట్ చేస్తారేమో, ఈ రిలేషన్షిప్ కంప్లీట్లీ ఎండ్ అయిపోతుందేమో అన్న భయంతో ఉన్నారు. ఓకే, బట్ అందుకే డ్రంక్ మెసేజెస్ అనేవి రావచ్చు కొంతమందికి. ఈ పర్సన్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే తనకి సపోర్టింగ్గా ఉంటారో, రైట్ గైడెన్స్ ఇస్తారో వాళ్ళతో మీ రిలేషన్షిప్ కోసం చెప్తున్నారు. అండ్ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది వాళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకుంటున్నారు. ఓకే, మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. బట్ స్టిల్ ఈ పర్సన్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలి అని డిసైడ్ అయ్యారు. ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా, ఎంతమంది మీ కనెక్షన్కి ఎగెనెస్ట్గా మాట్లాడినా, ఎగెనెస్ట్గా నిలబడినా కూడా ఈ పర్సన్ వాళ్ళని అందరినీ కూడా వదిలేసి మీ కనెక్షన్కి వాల్యూ ఇస్తున్నారు ఇక్కడ. ఓకే, అన్మ్యారీడ్ వాళ్ళకి మ్యారేజ్ అనేది అవుతుంది ఈ కనెక్షన్లో. ఓకే, ఇక ఈ రీడింగ్లో ఏది రెజొనేట్ అయితే అదే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, దీంట్లో షుగర్ కోటింగ్ అని ఆ కోటింగ్ అని ఏమీ ఉండదు. ఓకే, రీడింగ్లో ఏమొస్తే అదే చెప్పడం అనేది జరుగుతుంది ఇక్కడ. అండ్ కొంచెం ఇంట్యూషన్ అనేది ఉంటుంది అంతే. ఓకే, సో అందుకే నేను పదే పదే చెప్తూ ఉంటాను, ఏది రెజొనేట్ అయితే అదే తీసుకోండి, దీంట్లో ఏ పాయింట్ రెజొనేట్ కాకపోతే అది వదిలేయండి. అసలు కంప్లీట్లీ రెజొనేట్ అవ్వలేదు రీడింగ్ అనుకుంటే అది మీ రీడింగ్ కాదు. ఇంకా ఈ రీడింగ్ పైన మీరు ఏ ఒపీనియన్ అనేది తీసుకోనక్కర్లేదు, ఎవరిని కన్సల్ట్ చేయనక్కర్లేదు. రీడింగ్ మీది కాదే అనుకుని వదిలేసేయండి. ఓకే, మళ్ళీ నా వాట్సాప్కి ఆ రీడింగ్ నాకు రెజొనేట్ అవ్వలేదు అని మెసేజ్ చేయకండి దయచేసి, ఎందుకంటే మీ టైం వేస్ట్ ఇక్కడ. ఓకే, సో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. Sending love and light.